అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నా పేరు రఫీక్ అహ్మద్. నేను అనంతపురం అర్బన్ మైనార్టీ సెల్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఇన్ని రోజులుగా పనిచేస్తున్న పార్టీలో చురుగ్గా పాల్గొంటున్నాను. ఈరోజు ఒక ప్రెస్ మీట్ వచ్చింది. ఎవరో జిలాన్ అంట, పార్టీ పనిచేశాను, పార్టీ కార్యకర్తను, నన్ను కాపాడండి చంద్రబాబు గారు, లోకేష్ గారు అంటున్నారు. అయ్యా జిలాన్ గారు, మీరు ఎప్పుడు పనిచేశారు, ఎక్కడ పనిచేశారు? గడిచిన 5-6 సంవత్సరాలుగా నేను ఉన్నాను పార్టీలో, ఇంతవరకు ఒక్కసారి కూడా మీ ముఖం కూడా చూడలేదే. మీరు ఎలా చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తను, తెలుగుదేశం పార్టీలో పనిచేశానని చెప్పేసి? ఎవరో వ్యక్తులు చెప్పుడు మాటలు విని వేరే మన నాయకుడు వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న మీద అవాకులు చవాకులు పేలినారు. తెల్లటి కాగితం ఎలానో అలా వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న అంత మంచి వ్యక్తి, 5 సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్గా ఎంతో అభివృద్ధి పనులు చేశారు. ఎమ్మెల్యేగా ఎంతో మందికి ఈ ఎన్నో కార్యక్రమాలు చేశారు. అది అనంతపురం అభివృద్ధి ప్రదాత అంటే ఎవరు అనేది ప్రతి యా గడప అడిగినా చెబుతుంది. అలాంటి వ్యక్తి మీద మీరు బురద చల్లడం మంచి కాదు జిలాన్ బాషాభాయ్. ఇంకోటి చెప్తున్నా, ఎవరో చెంచాగాళ్ళు చెప్పిన మాటలు విని అన్న మీద, ప్రభాకర్ చౌదరి మీద బురద చల్లడం మంచిది కాదు. ఏదో కాంట్రాక్టులు చెప్పారు, 2 కోట్లు నాకు బిల్లులు రాకుండా చేశారు అని. మీరు వైసీపీ అన్న 2014లో ఎమ్మెల్యేగా ఉన్నారు. 14 నుంచి ఇప్పుడు 24 వచ్చింది. అంటే 10 ఏళ్ళు మీరు ఏం చేస్తున్నారు? అప్పటి నుంచి కనబడలేదా ప్రభాకర్ చౌదరి అన్న? వేరే ఊర్లో ఏమైనా ఉన్నారా? ఇదే ఊర్లో ఉన్నారు కదా, స్థానికంగా ఉన్నారు. అప్పుడు అడగలేదే. అంటే ఎవరో నేర్పిస్తే, ఎవరో చెప్తే చెప్తారా? మీరు మీడియా ముందర వచ్చి చెప్తారా? అవాకులు చవాకులు పెడతారా? దీని వెనకాల ఎవరున్నారో అది తెలుస్తాము. ఇంకోటి జిలాన్ భాయ్, చెప్పుడు మాటలు వినొద్దండి, మీరు చిక్కుల్లో పడతారు. ఏమన్నా సాక్ష్యాధారాలు ఉంటే రాండి మీడియా ముందర, మేము ఏమున్నా తీసుకొస్తాం, మీ దగ్గర ఏమున్నా తీసుకొని రండి. బిల్లులు వైఎస్ఆర్ పార్టీలో మీరు పనిచేశారు. వైఎస్ఆర్ పార్టీలో అసలు మీ పార్టీకి సంబంధమే లేదు. ఒక వ్యాపారవేత్త, కాంట్రాక్టర్గా పనిచేసిన వాళ్ళు బిల్లులకి దానికి ఏం సంబంధం? యా ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం బిల్లులు పాస్ చేస్తుంది. ఆ డబ్బులు మీరు ఏమైనా ఉంటే డబ్బుల పరంగా ఏదో చెప్పులా మాట్లాడుకోవాలా, స్థానికంగా ఎవరున్నారో వాళ్ళతో చేయించుకోవాలా. అంతేగాని 2014 అన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాంట్రాక్టర్గా మీరు వచ్చినారు, అంతేగాని కార్యకర్తగా పార్టీకి పనిచేసిన వాళ్ళు కాదు కదా. ఈరోజు ఎందుకు చెప్తున్నారు కార్యకర్తలని? మీలాంటి వాళ్ళన్నా ఇప్పుడు నిజంగా కార్యకర్తలు, మాలాంటి కార్యకర్తలకి చెడ్డ పేరు వస్తుంది, మనుగడ లేకుండా అయిపోతుంది. ఇప్పుడైనా వైసీపీ వాళ్ళకి చెప్తున్నాము, వీళ్ళ వెనుకల ఎవరున్నారో జిలాన్ భాయ్, నువ్వు యా పార్టీలో ఉన్నా మాకేం అభ్యంతరం లేదు, నువ్వు ఏం పని చేసినా అభ్యంతరం లేదు. ఒకటి చెప్తున్నాం, నువ్వు ఏమన్నా సాక్ష్యాధారాలు ఉంటే, ఏమన్నా ఉంటే తీసుకొని రా, బహిరంగ చర్చకు రా, మేము కూడా సిద్ధంగా ఉంటాం, దాని చర్చలకు ఎదుర్కొంటాం. అంతేగాని నువ్వు వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళు ఎవరో మోసం చేసినారని చెప్పి మా మీద బురద చల్లడం మంచిది కాదు. రాబోయే రోజుల్లో ఇది ఇట్లే రిపీట్గా అయితే మా అన్న మీద ఎవరన్నా అవాకులు చవాకులు పేలితే ఖబర్దార్, జాగ్రత్త అని హెచ్చరిస్తాను.